Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము. ఈ ఉదయకాల సమయములో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చీకటి ఉండగానే అరణ్యమునకు వెళ్ళి ప్రార్థన చేశాను అని. ఈరోజు వాగ్దానం వింటున్న మనం ఎంత సమయం ప్రార్థనకి కేటాయిస్తున్నాము? ఎందరో భక్తులు ప్రార్థన చేశాకే ఏ పనైనా చేసేవారు. కొన్ని గంటల తరబడి ప్రార్థన చేసేవారు. కొన్ని గంటలు ప్రభువుతో గడిపినా సరే వారికి తనివి తీరేది కాదు. ఈరోజు నీ ప్రార్థన నిమిషములో అయిపోతుందా? ప్రార్థన చేయడానికి సమయమే లేదని సాకులు చెప్తున్నావా? లోకంలో ఉన్న వ్యర్థమైన విషయాలకు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నావు. తినడానికి, తిరగడానికి, త్రాగడానికి, పని చేసుకోవడానికి అనేక విషయాలకు ప్రాధాన్యమిచ్చే నీవు ప్రార్థనకి ఎందుకు సమయాన్ని కేటాయించలేకపోతున్నావు? నీ జీవితంలో ప్రార్థనకు ప్రాముఖ్యమైన స్థానం ఇచ్చి చూడు. నీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆఖరిగా ఒక మాట. నిజమైన క్రైస్తవుడు ప్రతిరోజు తప్పకుండా ప్రార్థన చేస్తాడు. వేషధారిగా ఉన్న క్రైస్తవుడు అప్పుడప్పుడు, అంటే అవసరం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తాడు. నీవు నిజ క్రైస్తవుడివా, వేషధారణ క్రైస్తవుడివో ఆలోచించు. ప్రార్థనే మనకు ఊపిరి. ఈ ఊపిరి సరిగా ఆడగకపోతే చచ్చిన వారితో సమానం. ప్రార్థించినా ప్రార్థించకపోయినా జరిగేదేదో జరుగుతుంది అని అనుకోవడం బుద్ధిహీన తలంపు. ప్రార్థన మన ముందున్న ప్రమాదాలను పక్కకు తోసేస్తుంది, ఎండిన భూమిని ఫలింపజేస్తుంది, అసాధ్యాలను సుసాధ్యాలుగా చేస్తుంది, చివరకు అన్ని పరిస్థితులను తారుమారు చేస్తుంది. ఎండిపోయిన నాలో జీవము పోయగలిగినది ప్రార్థన మాత్రమే అని విశ్వసించిన నాడే ప్రార్థనకు వ్యసనపరులంగా మారగలము. ఇది నా వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.